నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి మళ్ళీ ఒక మంచి రెసిపీతో వచ్చినామండి మేము. ఆ రెసిపీ వచ్చేసి మంచి ట్రెడిషనల్ రెసిపీ అండి. ఆ రెసిపీ పేరేందో ఎప్పుడు ఎవరు చెప్తారు? అమ్మ చెప్తుంది కదా, అమ్మనే చెప్తుంది ఇప్పుడు.
ఇవాళ సున్నుండలు చేస్తామండి.
మంచి మంచి రెసిపీ ఇది, సూపర్ సూపర్ రెసిపీ.
అది ఎవరికైనా మంచి బలం.
మనకు బలం రావాలంటే సున్నుండ తినాలి, అదనమాట. ఈరోజు మేమైతే మంచి రెసిపీ మా ఇంట్లో ఎప్పుడు చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే తెలుసు కదండి మీకు, మేము చేసేది మీకు చూపిస్తామనేసి అదే చేస్తున్నాం ఇప్పుడు. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ సున్నుండే చేసే విధానాన్ని బట్టి చేస్తేనైతే ఇంకా సూపర్ ఉంటుందండి. మేము ఎట్లా చేస్తున్నామో మీరు కూడా అట్లనే చేయండి, సేమ్ టు సేమ్. రండి ఇప్పుడు మనము రెసిపీలో పోదాం, ఏమేం కావాలని చూపిస్తారండి. ఇప్పుడు మనం చూడండి, మనము మినపప్పు ఎంత తీసుకుంటామో షుగర్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి. ఇప్పుడు 1 కిలో మినపప్పు ఉందనుకోండి సపోజ్, 1 కిలో చక్కెర తీసుకోవాలా. మనం అర్ధ కిలో మినపప్పు ఉందనుకో అర్ధ కిలో చక్కెర తీసుకోవాలండి. సమానం తీసుకోవాలి, అప్పుడైతేనే మనకు తీపి కరెక్ట్ వస్తుంది దానికి, లేదు మేము ఇంత చక్కెర అంత తీయగా తినలేము అని అనుకుంటే మీరు ఒక పావు కేజీ తక్కువ వేసి ముప్పావు కేజీ వేసుకోండి.
సమానం ఉంటుంది.
కాకపోతే ఏంటంటే కొంచెం స్వీట్ కరెక్ట్ ఉంటేనే బాగుంటుంది కదండి. అందుకని నేనైతే 1 కప్పు మినపప్పు 1 కప్పు షుగర్ తీసుకున్నానండి. దానికి సరిపడా ఇందులో కంపల్సరీ ఒక గుప్పిడి బియ్యం వేయాలండి మనం.
చటాకని బియ్యం
నేను చూపిస్తా ఇవి ఎట్లా వేయాలనేది. బియ్యము, మనకు నెయ్యి సరిపడా నెయ్యి, ఇలాచీ పౌడర్ అండి. ఇలాచీలు మనము గ్రైండ్ చేసుకోవాలా, అంతే అండి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి పోదాము. మినపప్పు మేము ఇప్పుడు మేము మా ఇంట్లో ఏదైనా పప్పులు మేము స్టోర్ చేస్తాం కదండి, ఆ పప్పులన్నీ ఇంతకుముందు ఒక వీడియోలో నేను చెప్పినాను చూడండి.
దూరగా ఎంచుకోవాలి.
ప్రతి ఒక్క పప్పు మేము కొంచెము వేయించి కొంచెము పసుపు కలిపి పెడతామండి ప్రతి పప్పుకి. అప్పుడైతే మనకు పురుగులు రావండి దానికి.
లక్క పురుగు.
ఈ మినపప్పుకి పసుపు పెట్టాము, ఎందుకంటే మనం ఇడ్లీ దోశలలో వేస్తాం కదండి, అందు గురించి అని దీనికి ఒకదానికి మాత్రం మామూలుగా కొంచెము ఇట్లా డ్రై చేసి మనము స్టోర్ చేసుకుంటాం అన్నట్టు. అందుకే ఇగో ఇప్పుడు నేను కొంచెం డ్రై చేసినాను కదా, అదే కలర్ ఉన్నది చూడండి ఇది అట్లా. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని మంచిగా ఇంకా వేయించుకోవాలండి. మనం ఈ మినపప్పు ఎంత వేయించుకుంటే అంత మంచిగా మనకు లడ్డు వస్తుందండి. లేకపోతే ఇట్లా పచ్చి వాసన లెక్క ఉంటుంది, తింటుంటే కూడా నాము లెక్క వస్తుంది అట్లా.
దూరగా కట్టుమనేటట్టు.
మంచిగా వేయించుకోవాలి. ఇది మంచి గోల్డ్ కలర్ రావాలి మనకి మినపప్పు. అంతవరకు మనం దీన్ని వేయించుకోవాలండి. ఇదే మనకు మెయిన్ ఇందులో. ఇదొకటి, ఆ బియ్యం కూడా మంచిగా వేయించుకోవాలి. అది కూడా అట్లా చూపిస్తాను నేను. ఇట్లనే వేయించుకోవాలండి మంచిగా మనము. మనకి ఇగో ఇంత కలర్ మంచిగా రావాలని నేను తిని చూసినాను ఒకటి, మంచి సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తానండి నేను. ఇట్లా సౌండ్ రావాలండి మనకి. అప్పుడు మనకు వేగి టేస్ట్ వచ్చేస్తుంది. మనకు మినపప్పులో ఒక టేస్ట్ ఉంటుంది కదండి, అది మీరు కొద్ది రెండు నోట్లో వేసుకొని చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆ టేస్ట్ అనేది మనకు రిలీజ్ కావాలి మినపప్పుల నుండి. అంతవరకు మనం మంచిగా వేయించుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసినాను. అదే వేడికి కొంచెం ఇట్లా అంటున్నాను, ఇంకా మంచి వేగుతుందని. నేను అన్ని లేసేసిన. మంచి చల్లగా కావాలండి. ఇవన్నీ చల్లగా అయినాకనే మనము గ్రైండింగ్ చేసుకోవాలి. అంతవరకు మనం మళ్ళీ బియ్యం కూడా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, కొన్ని బియ్యం వేయించుతున్నా నేను.
గుప్పెడన్ని వేసినాం.
కంపల్సరీ మనము బియ్యం వేయించుకోవాలండి. బియ్యం వేయకుండా చేస్తే మనము అది సున్నుండ తింటుంటే మనకు పంటికి మొత్తం ఇట్లా అంటుకుపోతాయండి. మెయిన్గా ఇవి కంపల్సరీ మీరు వేసుకోండి. ఇది కూడా మంచిగా వేగాలండి మనకి బియ్యం. బియ్యం వేగకుంటే మాత్రము అది కూడా మళ్ళీ పచ్చిగానే ఉంటాయి. బియ్యం వేగింది నేను చూపిస్తాను, నేను ఎట్లా ఎట్లా తెలుస్తుందని. ఇగో చూడండి, ఇగో ఇట్లా వేగాలండి మనకు బియ్యం. చూసిరండి ఎంత మంచిగా ఇట్లా ఇప్పుకోవాలి బియ్యం అనేది, ఇంత బాగా వేయించుకోవాలి.
దూరం వేగినాయి.
నేను స్టవ్ ఆఫ్ చేసేసినానండి. ఆ వేడికే నేను తిప్పుతున్నా. నేను స్టవ్ ఆఫ్ అయిపోయింది అప్పుడే. అంతే అండి, వేగిపోయినాయి చూడండి మనకు బియ్యం కూడా. ఇట్లా వేగాలి ఇవి కూడా. ఇవన్నీ మనము ఇట్లా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మనము చూడండి, ఇగో ఇంత ఇంత గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ సన్నం కూడా బాగుండదండి, కొంచెం లైట్గా ఇట్లా ఇట్లా కొంచెం ఇదిగో చూడండి, మీకు అర్థమైపోతుండొచ్చు.
సన్నగా ఇట్లా రవ్వ సన్న
ఇగో ఇంతే, ఎక్కువ బరుకు కూడా ఉండొద్దు, మీడియంగా ఇట్లా కొద్ది ఇట్లా ఇట్లా తలుగుతుండాలి మనకు, అంతే. ఇంత గ్రైండ్ చేసుకోవాలండి మనము. ఇప్పుడు సెకండ్ ట్రిప్ వేస్తాను నేను. ఇప్పుడు బియ్యం వేస్తున్నామండి. ఇగో అది అయిపోయింది మనకి. ఇప్పుడు బియ్యం గ్రైండ్ చేసుకుందాము. ఈ గ్రైండింగ్ పనే ఉంటుందండి మనకి. ఇది చూడండి బియ్యం చూడండి ఎంత బాగా వచ్చింది ఇట్లా. ఇది ఇందులో వేసేస్తున్నానండి ఇప్పుడు బియ్యం. ఇది
సమానమైంది.
ఇట్లానే చూడండి, రెండు ట్రిప్లు అవుతుంది మనకి షుగర్. ఇప్పుడు షుగర్ ఇంట్లోనే మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇది కూడా ఇంట్లోనే వేసేసేయాలి. ఇంకొకటి ఇదంతా మనం మిక్సీ చేసినది బియ్యం పిండి, మినప్పిండి, చక్కెర ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, అన్నీ మంచిగా మనకి ఇగో ఎంత సన్నం ఎంత బాగుంది చూడండి. దాంట్లోనే నేను ఒక 10 ఇలైచీలు తీసుకున్నానండి. ఇందులో కొద్ది షుగర్ వేసి గ్రైండ్ చేసిన ఇది ఇంకా ఒక చెంచాడు అంత వేద్దామండి మనము. ఇది కూడా మనకు టేస్ట్ చూడండి బాగుంటుంది. నెయ్యి మనము మంచి చూసుకుంటా వేసుకుంటా కలుపుకుంటా కట్టాలండి. ఇంకా నెయ్యి ఎంత అనేది అందాజ అంటే ఏదైనా హాఫ్ కేజీకి హాఫ్ కేజీ అండి, అంతే అందాజ అంటే అంతే. ఇక ఇప్పుడు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవన్నీ హాఫ్ హాఫ్ కేజీ ఉన్నాయి కదా, నేను నెయ్యి కూడా హాఫ్ కేజీ తీసుకున్నానండి. అయిపోయిందా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెయ్యి కొద్దిగా నేను లైట్గా గోరువెచ్చ చేసినండి, తెలుసు కదండి గట్టిగా ఉంటుంది కదా మనకి, కొంచెం కరిగించిన నెయ్యిని. ఇగో ఇప్పుడు చూడండి, ఫస్ట్ నేను ఒక చెంచా వేసినాను, ఒక 2 చెంచాలు వేసుకున్నామండి. దానికి సరిపడనే మనము పిండి కలుపుకోవాలి. అంత ఒకటేసారి వేసి మనం కలపొద్దండి పిండిని. అంత ఒకటేసారి వేసి కలిపినాం అనుకోండి, అప్పుడు మనకు అర్థం కాదు, ఇక ఇట్లా ఎండిపోయినట్టు అవుతుంటుంది, బాగుండదు. అట్లా కట్టేది ఇట్లనే కట్టాలి మనం. ఉండకొచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి అట్లా మనం. వచ్చిందామా చూడు, ముద్దకు వస్తుందా? వస్తుందా? మనకు ఇందులో ఏముందంటే ముఖ్యంగా చెప్పాలండి, షుగర్ ఉంది కదా, అది వేడికి కొంచెం మనకు ఇట్లా మెల్ట్ అయినట్టు మెల్ట్ అయినట్టు అవుతుంటుంది. మనము నెయ్యి మనం చూసుకుంటా చూసుకుంటా వేసి దాన్ని ఉండలెక్క కట్టాలండి. చూడండి, ఇంకా ఇట్లా కట్టుకోవాలి మనం. అన్ని లడ్డూలు ఇట్లనే చుట్టుకోవాలి మంచిగా. ఉండకొచ్చేంత వరకు నెయ్యి వేసుకోవాలండి మనం, అంతే. ఇది ఇక్కడ పెట్టేద్దాము.
చూడండి ఇట్లా కట్టుకోవాలి మనం, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. లడ్డుగా మీరు గ్రైండింగ్ చేసిర్రు అనుకోండి ఇట్లా లడ్డు ఉండదండి మనకి. ఇంగో ఇప్పుడు మనం ఎక్కువ దొడ్డుగా చేసుకోవద్దండి పౌడర్ని. మనం ఎంత వేసుకోవాలి మీకు అదే ఐడియా తెలిసిపోతుందిలే మీకు చేస్తుంటే. ఇగో చూడండి ఇట్లనే చుట్టుకోవాలి మనం అన్ని లడ్డులు. అమ్మకు కొద్దిగా ఫీవర్ వచ్చిందండి, అందుకే కొద్దిగా డల్లుగా ఉంది అది అట్లా అనమాట. ఈ వీడియో మేము అన్నీ రెడీ పెట్టుకున్నామండి, మళ్ళీ వీడియో ఎందుకు మిస్ అయిపోతుంది అన్నట్టు చేస్తున్నాం అంతే.
ఇక ఇట్లా ఉండలు కట్టుకుంటుంటే ఇక వాళ్ళు కూడా చూసి ఇక ఇట్లనే చేసుకుంటుంటే అవుతుంటుంది. ఇది.
చూడండి ఇగో మనం అన్నీ ఇట్లనే చుట్టుకోవాలండి, ఉండలన్నీ చుట్టుకోవాలి. Super super. నేను మీకు ఇంకొకటి కూడా చెప్పాలండి, దీంట్లో బెల్లంది కూడా చేస్తారండి.
బెల్లంది మళ్ళీ ఒకసారి చూపిద్దాం.
బెల్లంది ఇంకొక వీడియో చేస్తానండి నేను, అది కరెక్ట్ క్వాంటిటీతో చూపిస్తాను నేను. ఇప్పుడు నేను ఇది చూపించినాను చూడండి. ఇట్లనే అన్నీ మనం కట్టుకోవాలండి. ఇవన్నీ నేను కడతాను. మంచిగా మనము ఇవన్నీ ఇట్లనే చుట్టుకోవాలండి. మంచి నెయ్యి కలుపుకుంటా కలుపుకుంటా మంచిగా చుట్టుకోవాలి. ఇట్లా ఎంత ఎంత బాగా కలిపితే అంత మంచిగా వస్తాయి మనకు లడ్డూలు అనేది. టాలెంట్ ఏదైనా కానీ
కష్టం లేని నోటికి ఏది రాదు,
ఏది రాదు,
కష్టపడితేనే నోటికి కమ్మగా.
అంతే కదా. కానీ మస్తు బలం కదమ్మా ఇవి, ఎంత బలం అంటే అంత బలం.
అందుకే బాలింతలకు ప్రత్యేకంగా ఎందుకు పెడతారు అన్నట్టు. అయినా ఇప్పుడు ఆపరేషన్ అయిన వాళ్ళకి ఏం సూదులు ఇస్తారో కానీ అందరికి నడుము నొప్పి అంటారు అమ్మ.
అవునండి పాపం,
ఏం నడుము నొప్పులు ఏందో అర్థమవుతుంది పాపం.
హాస్పిటల్కి వెళ్తే చాలు బ్యాక్ పెయిన్
వాడు సూది గుచ్చాలి, ఆపరేషన్ చేయాలి, కథ.
అట్లనే అయిపోయింది.
పోయి ముసలి కన్నా నడుము నొస్తలేదు కానీ ఇప్పుడు పోరగాళ్ళకు ఒక్క పిల్లని కానీ వచ్చిన నడుము నడుమే అంటారు.
ఏం చేస్తారమ్మా మరిగా, వాళ్ళకి ఏం బలం ఉంటుందని మీ లెక్క బలమా ఏమన్నా?
ఈ మందులు మళ్ళీ వాడు కాన్పైదండి మందులు పెడితే పిల్ల నీళ్ళు అడదేరు మందులు వేడి ఎన్ని కథలు అమ్మ పిల్ల పుట్టేవారికి.
బాలంతది.
అప్పుడు వెనకట ఏంది అన్నం మంచిగా గంజి తాగుతుంటే కడుపుతోటి ఉంటే ఆ గంజి తాగితే కడుపులో గుడుగు గుడుగు అంటది అని అంటారు పెద్ద మనుషులు.
మంచిగా ఇట్లా మనము నెయ్యి వేసి మంచిగా కలుపుకుంటూనే ఉండాలండి. కలిపి ఇట్లా కట్టేస్తుండాలి మంచిగా లడ్డూలు అన్నీ ఇట్లా చుట్టుకోవాలి మంచిగా.
ఈ లడ్డూలలో కూడా ఎన్నో వెరైటీలు ఉంటాయి కదమ్మా. గోందు లడ్డులు.
గోందు లడ్డు ఇంకా నడుముకు మంచిది రోజా. గోందు, కొబ్బెర.
మేము చేస్తాం, మనం చేస్తాం కదండి.
గోధుమ పిండి అవి చూపెట్టాలి బాలెంతయి.
అది మళ్ళీ నెక్స్ట్ నేను చేసి చూపిస్తాను.
అది బాలింతలు ప్రత్యేకంగా తినాలి. అదైతే చాలా, ఇంకా ఈ మినపుండల కంటే అది చాలా బలం. గోందు అన్నీ కలుస్తాయి కదా, ఆ గోందు అంతా నీళ్ళు ఎంచాలి అన్నీ.
అంతే, ప్రాసెస్ అట్లనే ఉంటుంది కాదు.
ఎన్ని తిన్నా ఎన్ని చేసినా మందుల పంటలు.
చూసిరండి ఎట్లా చుట్టుకుంటుంది మనకి. ఇగో ఎట్లా అంటే అట్లా చుట్టుకుంటూనే ఉన్నది. మనము మంచిగా పిండి వేయించుకున్నాము, మంచిగా గ్రైండ్ చేసుకున్నాము, కరెక్ట్ కొలతలతో తీసుకున్నాము. అప్పుడైతే మనం ఎట్లా చేసుకుంటే అట్లా వస్తుందండి ఈ లడ్డు. అంతే. చూడండి ఎంత చక్కనైన టేస్టీ టేస్టీ హెల్దీ హెల్దీ మినప సున్నుండలు రెడీ అయిపోయినాయండి. ఇగో మీకేనండి ఇవన్నీ.
ఎంత బాగున్నాయి చూడండి.
హెల్దీ అండ్ టేస్టీ రెండు. చూడండి, నేను తీసుకున్న కొలతలతోని మీరు ఇట్లాగే తీసుకొని మీరు కూడా చెయ్యండి. నేను హాఫ్ కేజీ మినపప్పు, హాఫ్ కేజీ షుగర్, హాఫ్ కేజీ నెయ్యి, ఈ మూడు సేమ్ క్వాంటిటీలో వేసుకోండి. అంటే నెయ్యి కరెక్ట్ హాఫ్ కేజీ పట్టింది కదమ్మా?
హాఫ్ కేజీ నెయ్యి పట్టింది.
హాఫ్ కేజీ మాకు నెయ్యి కంపల్సరీ అయిందండి. మీరు <laughs> అది దాంతోనే కావాలేదండి మనకి, అందుకు.
నెయ్యి లేని ఉండగట్టదు. అన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ నెయ్యితోటి.
తప్పకుండా మీరు ఈ రెసిపీని కొంచెమన్నా ట్రై చేయండి.
ఇప్పుడు హాఫ్ కేజీకి ఎన్ని అయినాయి? అది హాఫ్ కేజీ, ఇది half KG, KG, half KG నెయ్యి, ఇన్ని అయినాయి అన్నట్టు. మీరు కేజీ చేసుకోవాలంటే కూడా ఇంత డబ్బు అవుతుంది మంచిగా.
అంతే అండి. ఇగో చూడండి ఎంత బాగా అయినాయో మనకి. మీరు చెయ్యండి తప్పకుండా. నీరూస్ కిచెన్ వాళ్ళ సున్నుండ ఎట్లా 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 చేస్తే అట్లా వచ్చిందండి.
ఇలాగనే చేసుకోండి ఇగో.
ఎందుకంటే మనం గ్రైండింగ్లో ఉంటుంది, వేయించుకోవడంలో ఉంటుంది, కొలతలు ఉంటాయండి. ఈ మూడు కరెక్ట్ చూసుకున్నామంటే పర్ఫెక్ట్ మనకు సున్నుండలు రెడీ అయిపోతాయండి. తప్పకుండా మీరు దీన్ని ట్రై చేయండి అండి. నేను నెక్స్ట్ టైం నేను బెల్లంది చూపిస్తానండి. ఇప్పుడు నేను షుగర్ది చూపించిన.
తర్వాత బెల్లం పెడతాం.
ఇప్పుడు నేను షుగర్ది చూపించిన కదా,
మళ్ళీ బెల్లం అయినాక బాలెంతల్ది గోందుది కూడా చూపెడతాం.
<laughs> అట్లా అనమాట. ఇది పిల్లలకు కూడా చాలా మంచిదండి, హెల్దీ మంచిది. డైలీ ఒకటి తింటే చాలా మంచిదండి. మీకు అందరికి తెలుసొచ్చు మినప సున్నుండలు ఎంత బలమో అందరికీ తెలుసు. అందుకే నేను ఈ రెసిపీ మీకు తీసుకొచ్చినానండి. మా ఇంట్లో ఎట్లా చేస్తామో మీకు అట్లా చూపిస్తున్నాను. అంతే కదమ్మా?
అంతే.
అంతే. ఇప్పుడు టేస్టింగ్ టైం తెలుసు కదండి మీకు. తీసుకో ఫస్ట్ నువ్వు తినమ్మా.
సరిపోయిన మంచిగా ఉన్నాయి.
అయిపోయినాయి, బాగుంటాయండి ఇవి, సూపర్ అంటే సూపర్.
భలే రుచి కూడా అయినాయి. తీసుకో.
చూడండి,
మళ్ళీ పండ్లకు కూడా అంటుకోవద్దు బియ్యం వేసినాం కదా.
మనం ఇందులో మెయిన్ ఏంటంటే బియ్యం వేసినాం. బియ్యం వేస్తే మనం తింటుంటే నములుతుంటే మనకి ఎక్కడ అది అంటుకోదు.
అది వేస్తే ఇట్లా పండ్లకు అంటుకోపోదు. నములుతుంటే రుచి వస్తుంది.
ఏం చెప్పని అవసరం లేదు, అంత బాగుంది.
మీరు ఇలాగనే చేసుకోండి, అందరికి బలం వస్తుంది, బాగుంటాయండి. చిన్నపిల్లల పెద్ద పిల్లలు మంచి ఆరోగ్యానికి మంచిది ఇది.
తప్పకుండా ట్రై చేయండి. నీరీస్ కిచెన్ వాళ్ళ సున్నుండలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మీరు ట్రై చేయండి. అందరు చేస్తారండి, అందరి రెసిపీలు అందరి, మా రెసిపీ మాది, అంతే కదండి.
అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఎట్లా వచ్చినాయని మీరు చేసి మాకు కమెంట్ చేయండి.
చెప్తే కూడా మాకు సంతోషంగా ఉంటుంది.
మీరు కమెంట్ చేస్తే అబ్బా మా రెసిపీ వీళ్ళు ట్రై చేసిరని మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతామండి. అంతే అండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ మీరు ఒక్క లైక్ కొడితే ఇంకా నా వీడియోలు అనేవి వేరే వేరే వాళ్ళకు కూడా అందరికీ షేర్ అవుతాయండి. అదొకటి
తప్పకుండా మా ఛానల్ చూడండి.
అంతే అండి. రిక్వెస్ట్ అనుకోండి, ఎప్పుడు రిక్వెస్ట్ రిక్వెస్ట్ అంటూనే ఉంటున్నాండి. అంతే అండి. బాయ్ అండి.
Okay, bye.